హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. రానున్నటువంటి మరో 3 రోజుల పాటు భారీ వర్షాలైతే ఈ జిల్లాలలో నమోదు కాబోతున్నాయి. సో ఏ ప్రాంతాలలో ఏ విధంగా వాతావరణం ఉండబోతుందో ఈ వీడియోలో పూర్తిగా అయితే నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ముఖ్యంగా మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి వెదర్ అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలుగు రాష్ట్రాలలో రానున్నటువంటి మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలు, అలాగే కృష్ణా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అనంతపురం జిల్లాలలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడతాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ వెల్లడించారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు చోట్ల రానున్నటువంటి మరో 3 రోజుల పాటు మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, మెదక్, వనపర్తి జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్. ఈ వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.